ये स्टार्टिंग में आना है सब। दिखता है देखो।
अभी क्या?
చూస్తున్నారా, అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే మనము తీయటి జారే రవ్వతో టేస్ట్ అయిన పాయసం అయితే చేసామండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే అప్పట్లో మా అమ్మ, మా నానమ్మ, మా అమ్మమ్మ వీళ్ళందరూ ఫాస్ట్గా చేసే పాయసం శనగపప్పు పాయసం. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉందో. ఇలాగ చేసి వచ్చిన వెంటనే వాళ్ళకు సంతోషంగా ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు తిని తృప్తిగా వెళ్ళేవాళ్ళు. మీకు ఎలా కనిపిస్తుంది ఈ ప్రాసెస్ని చూస్తుంటే? అయితే చూసేద్దామా ఇది ఎలా చేసామో ఏటో. ఇప్పుడైతే నేను పచ్చి శనగపప్పు అయితే కనుక శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి నానబెడుతున్నాను. నానిన శనగపప్పుతో మనము పాయసం అయితే చేద్దాము. శుభ్రంగా మరీ నీట్గా ఉంది పప్పు, కాకపోతే మరి బయట నుండి తెచ్చాం కదా, ఒక్కసారైనా కానీ సరే శుభ్రంగా పప్పు అయితే కడగాలి. ఇలాగ కొద్దిగా వాటర్ వేసి మనం వదిలేస్తే పప్పు నానింది అనుకోండి, ఉడికేటప్పుడు టైం అనేది మనకు ఫాస్ట్గా అవుతుంది అనమాట. పప్పు అయితే మనము కొద్దిగా నానబెట్టేసి ఆ తర్వాత కొద్దిగా బాయిల్ చేస్తున్నామండి సపరేట్గా. కొద్దిగా అంటే మరి పూర్తిగా నలగకుండా సగం నలిగితే చాలు. పలుకు పలుకుగా ఉంటే పప్పు బాగుంటుంది పాయసంలో. ఇప్పుడైతే కనుక మనము పాయసం కోసం ఒకటి గిన్నె అయితే పెట్టుకున్నామండి. ఈ ముందుగా మనము ఇక్కడ చేయవలసింది సరిపోయినట్టుగా ఘీ అయితే కనుక వేసేద్దాము. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత నెయ్యిలో మనము కిస్మిస్ అయితే వేసేద్దాం. కొద్దిగా కిస్మిస్ అయిన తర్వాత తీసేద్దాము. ఇలాగా కిస్మిస్ మనకు బెలూన్ టైప్ వస్తాయండి. అప్పుడైతే కనుక మనం కిస్మిస్ తీసేయడం ప్లేట్లోకి. ఇప్పుడు మాత్రం ఎండి కొబ్బరి కంపల్సరీ అండి. ఈ పాయసంలో మాత్రం ఎండి కొబ్బరి వేస్తేనే చాలా అంటే చాలా కమ్మదనం. ఇవి కూడా దోరగా వేపేద్దాము.
ఎండు కొబ్బరి ఈ కలర్ ఉంటే చాలండి. ఇప్పుడు కాజు అయితే ఇందులోనే వేసి మనం ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు కాజు కూడా సేమ్ అంతేనండి, ఈ కలర్ ఉంటే చాలు. ఇందులో మనం రవ్వ అయితే ఇంకా రోస్ట్ చేద్దాం, కొద్దిగా వేపేద్దాము పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిగా మనము రైస్ పౌడర్ అండి, అంటే ఇది కూడా నూకలాగే ఉంది. ఇప్పుడు మొత్తానికైతే ఇవి ఇలాగ రోస్ట్ అయితే చేద్దాము. చాలా అండి, నూక అయితే ఇంకా జస్ట్ మనం ఇలాగా ఘీలో జస్ట్ రోస్ట్ చేస్తే చాలు. నేను ఇంకా అదే గిన్నెలోనే ఒక్క చొమ్ము నీళ్ళు అయితే ఇంకా వేసేస్తున్నానండి. చాలామంది నాకు కామెంట్ రూపంలో ఏమని చెప్పారంటే, ఎందుకు మీరు వాటర్తో చేశారు, పాలు వేయొచ్చు కదా అని చెప్పారు. ఇంతకుముందు చేసినప్పుడు పాలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనేం లేదండి. అమ్మ అయితే కనుక, మా అమ్మ అయితే కనుక వాటర్తోనే చేసి పెట్టేది. పచ్చి శనగపప్పు పాయసం అంటే అది రవ్వ వేసి చేసింది, శనగపప్పు వేసి చేసింది మాత్రము కంపల్సరీ వాటర్తోనే మా అమ్మ చేసి పెట్టేది మాకు. అందుకనేసి అదే మాకు టేస్ట్గా అనిపించేది. పాలు కావాలంటే మనం వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇలాగ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టిన రవ్వనైతే వేసేద్దాము. ఇప్పుడు పచ్చి శనగపప్పు మనం బాయిల్ చేసి పెట్టాం కదా, ఈ బాయిల్ చేసిన పచ్చి శనగపప్పు ఈ మరిగే నూకలో మనము ఇలాగ వేసేద్దాం. ఇలాచీ పౌడర్ అండి, ఇందులో మాత్రం కంపల్సరీ సోప్ వేయాల్సిందే. ఇలాగా మధ్య మధ్యన కొద్ది కొద్దిగా ఇలా మధ్య మధ్యన కొద్దిగా గంట ఆడిస్తే బాగుంటుంది. ఉప్మా రవ్వ మొత్తానికి ఉడికిన తర్వాత చివర్లో మనము పాయసానికి స్వీట్గా రావాలనుకుంటే షుగర్ తప్పదు కదా, అందుకనేసి ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేయాలి. షుగర్ అయితే మొత్తానికి యాడ్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఒక్కసారి అయితే మళ్ళీ కలిపేద్దాము. షుగర్ వేసిన తర్వాత వేడి వేడిగా కలిపేసామనుకోండి, షుగర్ అయితే కనుక పౌడర్ అవసరం లేదండి. షుగర్ అలాగే వేసేసామనుకోండి కరిగిపోతుంది వేడి వేడిగా. ఇప్పుడు మాత్రం ఇక్కడ మనము కొద్దిగా గ్రానీస్ కోసము ఇప్పుడు మనము నెయ్యిలో బాగా ఫ్రై చేసాం కదా, ఇవన్నీ ఇలాగైతే నేను మంచి గ్రానీస్ లాగా అడ్జస్ట్ చేస్తున్నాను ముక్కల్ని.
ఇప్పుడు ఇక్కడ కొద్దిగా మనం ఫ్రై చేసి పెట్టిన పైనుండి కొద్దిగా కాజును గుడక ఇలాగా గ్రానిష్ చేసి చేసేద్దాం. ఇంకా టేస్టీగా ఎమ్మీగా ఉండాలంటే మనం కిస్మిస్ ఫ్రై చేసాం కదండి, ఆ కిస్మిస్ని కూడా ఇలాగా వేసేద్దాము. ఇప్పుడు చక్కగా స్టవ్ అయితే ఆపేసానండి. మనం గ్రానైస్ కోసం పైన వేస్తే కనుక ఇవి ఇంకా కొద్దిగా కాజు గుడక పైకి వస్తే బాగుంటుంది అనేసి కొద్దిగా కలుపుతున్నాను. ఇంకా బాగా మనకు మంచి పిస్తా, గ్రీన్ కలర్లో ఉన్న పిస్తానైతే కనుక ఇలాగ గ్రైండ్ చేసి చేసేస్తున్నాను.